కాకినాడ జిల్లా ఏలేశ్వరం సిహెచ్సిలో బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే Varupula Satyaprabha అధికారులకు సూచించారు. బ్లడ్ బ్యాంకు అవసరమైన సిబ్బంది, మౌలిక వసతులపై డాక్టర్లతో చర్చించారు. ఆసుపత్రికి ప్రతిరోజు వచ్చే రోగుల వివరాలను పరిశీలించిన ఎమ్మెల్యే రత్నప్రభ వైద్యులకు ఈ మేరకు సూచనలు జారీ చేశారు.
ఫైల్లో ఎన్ని ఉన్నాయి మరి ఐడెంటిఫై చేయాలి కదా. బ్యాంక్ గురించి కొంచెం తెలిసిన వాళ్ళైనా ఉండాలి. తర్వాత ఇంకా మీకు ఉన్న స్టాఫ్ నర్సెస్ అయితే ఉన్నారు. సో మీకు ఆల్రెడీ ఒకటి ల్యాబ్ టెక్నీషియన్స్, మీకు జనరల్ ల్యాబ్కి ఎంతమంది ఎప్పుడో ఆ వేలో వచ్చేటప్పుడు లాస్ట్ టైం 2 days ఉన్నాం పాడేరులో, ఒకటే లైన్ కాదు.
ఆ హ్యాబిటేషన్స్ మేడం చాలా రిమోట్గా ఉంటాయి, దూరంగా ఉంటాయి, దూర దూరంగా ఉంటాయి.
ఉన్నాయి, దూర దూరంగా ఉన్నాయి. అవును, చూసాను.
Even though it's
Okay sir.
really we are eligible for.
ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో గల ఏలేశ్వరం సిహెచ్సి వద్ద మనం సమావేశం అవడం జరిగింది. గౌరవ శాసనసభ్యురాలు Varupula Satyaprabha గారు ఇక్కడ ఏలేశ్వరం సిహెచ్సిలో చాలా రిమోట్ గ్రామాలు ఈ సిహెచ్సి మీద ఆధారపడి వైద్యానికి వస్తూ ఉంటాయి. ఇక్కడ బ్లడ్ స్టోరేజ్ క్యాంపు లేకపోవడం వల్ల చాలామంది ఈ బ్లడ్ గురించి డెలివరీ కేసెస్ కానీ ఇతర ఇబ్బందికరమైన యాక్సిడెంట్ కేసెస్ కానీ వచ్చినప్పుడు ఇబ్బంది పడతారని చెప్పి గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులకు మరియు డైరెక్టర్ గారికి కూడా నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఏలేశ్వరం సిహెచ్సికి బ్లడ్ స్టోరేజ్ కావాలని చెప్పేసి అని కోరడం జరిగింది. స్టోరేజ్ యూనిట్ని కోరడం జరిగింది. దానిలో భాగంగా ప్రభుత్వం ఈరోజు జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి డాక్టర్ ప్రసన్న గారిని ఇక్కడ హాస్పిటల్ యొక్క స్థితిగతుల్ని పరిశీలించమని చెప్పి ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆమె రావడం జరిగింది. ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ గారు, సిఎస్ కమిటీ సభ్యులు, పట్టణానికి చెందినటువంటి కౌన్సిలర్ నాయకులతో ఈరోజు మేడంని మేము కలవడం జరిగింది. ఆమె సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా మీకు ఇక్కడ స్టోరేజ్ యూనిట్కి పర్మిషన్స్ ఇవ్వడానికి 100% మేము కృషి చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మీరు ఏ విధంగా మీరు ప్రొవైడ్ చేయగలరని చెప్పి అడగడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ కావాల్సిన మీకు ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాల్సి వచ్చినా దాన్ని మేము ఎమ్మెల్యే గారి ద్వారా సమకూరుస్తామని చెప్పి మేము మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ స్టోరేజ్ యూనిట్ కోసం కృషి చేస్తున్నటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలకి ఏలేశ్వరం పట్టణం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్.
Myself Doctor Prasanna, Joint Director from Andhra Pradesh State AIDS Control Society. ఈరోజు ముఖ్యంగా మనము ఇక్కడ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఏలేశ్వరం దగ్గర నుంచి రిక్వెస్ట్ వచ్చింది ఏంటంటే, ఇక్కడ ఏంటంటే మనకు ముఖ్యంగా బ్లడ్ స్టోరేజ్ సెంటర్ అనేది ఆల్రెడీ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యింది. ఇక్కడ మనకి మన మెడికల్ సూపరింటెండెంట్ దగ్గర నుంచి వచ్చిన రిక్వెస్ట్ ముఖ్యంగా చూసుకొని, వీళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే బ్లడ్ స్టోరేజ్ సెంటర్ నుంచి బ్లడ్ సెంటర్గా కన్వర్ట్ చేయడానికి వాళ్ళు మెయిన్గా అడుగుతున్నారు. సో మనం ఈరోజు ఇక్కడికి విజిట్ చేశాము. ఇక్కడ చూసిన మొత్తము ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఉన్న పరిసరాలన్నింటినీ గమనించి ఇక్కడ మెయిన్గా ముఖ్యంగా దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏవైతే అబ్జర్వ్ చేశామో, ముఖ్యంగా వచ్చేసి staff pattern, nothing but human resources. ఇక్కడ కావాల్సిన డాక్టర్లు కానీ, స్టాఫ్ నర్సెస్ కానీ, బ్లడ్ సెంటర్ని మెయింటైన్ చేయడానికి కావాల్సిన ల్యాబ్ టెక్నీషియన్స్ అయితేనేమి, మొత్తం అందరినీ కూడా అబ్జర్వ్ చేశాము. ఇంకా ఏంటంటే ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ మనకి మెయిన్గా ఒక 4 to 5 rooms కావాల్సింది వస్తుంది. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేశాము. ఇక్కడ అన్ని కూడా ఉన్నాయి. ఇంకా వచ్చేసి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చరు తర్వాత హెచ్ఆర్ఏ కాకోకుండా ఇక్కడ రిక్వైర్మెంట్ are demand ఎలా ఉంది, ఇది మనము ముఖ్యంగా చూసుకోవాల్సింది ఉంటుంది. కమ్యూనిటీ మెడికల్ సూపరింటెండెంట్ చెప్పిన దాని ప్రకారం చూస్తే డైలీ ఇక్కడ 300 to 400 OP cases వస్తున్నాయి. అంటే దీన్ని బట్టి చూస్తే మనం మంత్లీకి 9,000 నుంచి 11,000 కేసెస్ మనం అప్రాక్సిమేట్గా చూస్తున్నాము. ఇందులో కూడా మనము డైలీ ఐపీ కేసెస్ని వీళ్ళు అప్రాక్సిమేట్గా మన హెడ్ నర్స్ చెప్పిన దాని ప్రకారం అయితే 40 to 50 cases daily admit చేస్తున్నారు. ఇందులో కూడా మనం మళ్ళీ అబ్జర్వ్ చేయాల్సింది జనరల్ మెడిసిన్ కేసెస్ ఎలా ఉన్నాయి, తర్వాత గైనిక్ కేసెస్ ఎలా ఉన్నాయి, తర్వాత సర్జరీ కేసెస్ ఎన్ని ఉన్నాయి. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే మనకు అనీమియా కేసెస్ మనకు నియర్లీ పర్ డేకి 10 to 15 cases వస్తున్నాయి. గైనిక్ కేసెస్ కూడా వీళ్ళు డైలీ 4 to 5 cases ని మనం ఇక్కడ డీల్ చేస్తున్నారు. తర్వాత నార్మల్ డెలివరీస్ అయితేనేమి, సిజరిన్లు అయితేనేమి, ఎన్ని complicated cases like PPH cases అయితేనేమి, ఇవన్నీ కూడా చేస్తున్నారు. But at the same time ఏంటంటే మనకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ రిక్వైర్మెంట్ కూడా చాలా ఎక్కువగా అబ్జర్వ్ చేశాము. ఇక్కడ not only ఇక్కడ మనకేంటంటే ఇక్కడ ఈ ఏలేశ్వరం అనే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కు దగ్గరలో ఒక అడ్డతీగల ఇలా ట్రైబల్ ఏరియాస్ కూడా చాలా ఉన్నాయి. అక్కడి నుంచి కూడా ఈ ట్రైబల్ ఏరియాస్ లో కొన్ని cases like sickle cell cases కానీ, తర్వాత తలాస్మియా కేసెస్ ని కానీ, ఇలా బ్లడ్ డిజార్డర్స్ కి సంబంధించిన కేసెస్ అన్నిటిని కూడా మనము రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఒక దాన్ని మనము ఈ ఏరియాకు సంబంధించిన కేసెస్ అన్ని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకొని తర్వాత ఇక్కడ అనీమియా కేసెస్ని డీల్ చేయడానికి అయితేనేమి, గైనిక్ కేసెస్ని చాలా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ రిక్వైర్మెంట్ అనేది చాలా ఉంది అన్నది ఇక్కడ దృష్టికి వచ్చింది. అందుకనే మనం ముఖ్యంగా ఇక్కడ ఈ రోజు విజిట్ చేసి దీన్ని మనము ఈ యొక్క రిపోర్ట్ని ఏదైతే గవర్నమెంట్కు ప్రపోజ్ చేసి ఏదైతే వీళ్ళ రిక్వెస్ట్ ప్రకారం బ్లడ్ స్టోరేజ్ సెంటర్ నుంచి బ్లడ్ సెంటర్గా కన్వర్ట్ చేయడానికి మా సాయశక్తుల మా గవర్నమెంట్కి ప్రపోజ్ చేసి అక్కడి నుంచి మనం శాంక్షనింగ్ తెచ్చే బాధ్యతగా తీసుకుంటాము ఫ్యూచర్లో. అట్ the same time ఇది మోస్ట్లీ ఒక 3 to 4 months ఈ టైం పడుతుంది. ఈ 3 to 4 మంత్స్లో మనం ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన ఏవైతే చేంజెస్ ఉన్నాయో ఇవన్నీ కూడా మెడికల్ సూపరింటెండెంట్ గారు చేస్తామంటున్నారు. అట్ the same time me